హాయ్ అండి అందరికీ, హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్,
పడుతుంది కానీ రిచ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కిందికి అయితే వచ్చినాం అనమాట. ఇక కింద మొత్తం ఊడ్చి క్లీన్ చేసి ముగ్గేసి ఇక వెళ్దామని కిందికి అయితే దిగినా.
నీకు నీ మొక్కలు
ఇక పొద్దున్నే మీరు పొద్దున్నే సైకిల్ తొక్కుడు
ఎక్సర్సైజ్ అవుతుంది కానీ నువ్వు ఏడ పెడతాను, నేను ఏడ కూర్చో.
దిగు మరి. సైకిల్ కొన్నాక ఈడేమో ప్లేస్ లేదు ఫ్రెండ్స్, అందుకే ఇక సైకిల్ కొన్న కాంచి ఆడనే ఉండుడవుతుంది. అది బయట ఏమో ఇక బండ్లు అటు ఇటు తిరుగుతాయి, ఎక్కువ ప్లేస్ కూడా లేదు. కార్లు అవి ఇవి ఉంటా ఉంటాయి అన్నమాట ఇంటి ముందు.
ఎక్కడ
అరే
ఎక్కడ అట్లేదు,
ఇది తెచ్చిన కాంచి ఇన్నే పెట్టినాం, ఇక దొక్కుడే లేదనమాట.
పైకి పట్టుకపోదామా?
పైకి ఎట్లా పట్టుకోపోతావు చెప్పు, పైకి పట్టుకోవడం కుదరదు.
పట్టుకో. మెట్ల మెట్ల ఉన్నాయిగా,
ఇంకా నేను ఊకుతా, ఊకి కడుగుతా మొత్తం ఇదంతా.
తాళం ఉందిగా. అవును,
నువ్వు కొద్దిసేపు రిచ్ కొద్దిసేపు తీయాలి వీడియో, అర్థమైందా? ఒక్కలే తీయాలంటే ఇబ్బంది అనిపిస్తుంది కదా. గాలి లేదు కదనే సైకిల్లో. ఇక్కడ నీళ్ళు పోవు ఏం పోవు, మొత్తం బురద బురద అవుతుంది. నేను ఈడేను, మళ్ళీ సరిపోదు, మళ్ళీ సరిపోతే మళ్ళీ పోవాలి. కానీ అండి దబ్బన పొద్దున తోటకూర వచ్చిందా? పొద్దున్నే వస్తుంది ఫ్రెండ్స్, లేవక ముందే. ఇక కూరగాయలు అయితే ఇప్పుడు పోతానే అనమాట. అగా కూరగాయల బండి వస్తుంది, కాకపోతే ఎక్కువ ఏమీ లేవు. అవి రెండు రకాలు అవి రెండు రకాలు ఉంటాయి అనమాట. ఏం చేస్తాను అమ్మ రిచ్? వామ్మో అన్నీ చదురుతున్నావా? అంతా ఆగమాగం ఉన్నాయి. ఇగో పై దాకా మొత్తం ఇవన్నీ అయితే సదరాలా. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మామూలుగా అట్లా పెట్టమ్మా, తర్వాతకి మొత్తం నీట్గా చదరాలి, సరేనా?
ఇలా కూడానా?
మొత్తం తీసేయాలా, అంతా ఆగమాగం ఉన్నాయి. అవి వేరే పేపర్లు దేనియో కానీ.
నేను వేసిన డ్రాయింగ్ పేపర్స్.
ఏ చూపెట్టు ఒకసారి. ఈ మనుగురులో వీళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను దాస్తాను ఫ్రెండ్స్ కొన్ని కొన్ని డ్రాయింగ్స్, వీళ్ళకి గుర్తుగా గుర్తుగా అలా ఉంటాయి అనేసి. ఇంతకు ముందు కూడా ఉన్నాయి.
మా బర్త్డేస్ అయినా, చిల్డ్రన్స్ డే వచ్చినా, ఏదైనా ఫెస్టివల్ వచ్చినా దానికి సంబంధించి అయితే మొత్తం మమ్మీ హ్యాపీ దీపావళి అని ఏదో ఒకటి అలా రాస్తూ ఉంటారు అనమాట. దీపావళికి దీపావళికి సంబంధించి రా డ్రాయింగ్ వేస్తారు. రెయిన్బో అంట ఇవన్నీగా. మా ఆయనకి నాకు బర్త్డేస్కి అయితే మమ్మీ హ్యాపీ బర్త్డే అని మళ్ళీ రాసినవి కూడా ఉండే, అవన్నీ దాచిపెట్టిన పిల్లలకి గుర్తుంటాయని.
ఇగో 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 చూడు, ఇది నేను వేసిన.
ఏ అమ్మ ఉడుతుంది చూడిగా దగ్గర కూడా మొత్తం. హ్యాపీ ఇగో చెప్పానుగా, హ్యాపీ దివాలి సరిత అట. ఓ అమ్మో, మమ్మీ అని రాయొచ్చుగా, అమ్మ అని రాయొచ్చుగా, లేకపోతే మమ్మీ అనొద్దు అంటున్నారమ్మా మన సబ్స్క్రైబర్సు.
సర్లే, ఇంకోసారి వస్తుంది కదా, అప్పుడు మమ్మీ రాస్తా.
అమ్మ అనాలి, మా మమ్మీ మమ్మీ కాదు అమ్మ.
అమ్మ సరే.
అటు అమ్మ, ఒక పక్క కూడా చాట తెస్తా నేను.
ఇది బాగా వచ్చింది కదా, బాగా వచ్చింది కదా.
బాగా వచ్చింది. ఏ ఇంక రండి కిచెన్లోకి రావాలి ఇక కొద్దిసేపు. నువ్వు అక్కడ పెట్టేసిరా. బియ్యం కడిగినా కూర ఏమన్నాను
ఏం వండుతావు?
చెప్పాలి.
ఏమున్నాయి?
ఏమున్నాయి? కాకరకాయలు ఉన్నాయి, గోరు చిక్కుడుకాయలు ఉన్నాయి.
పప్పు ఉంది, పప్పు సారు.
పప్పు చారు చేయనా? అయితే బచ్చల కూర పైన ఉంది, బచ్చల కూర తెద్దాం. తెచ్చి చారు లెక్క చేస్తా మంచిగా ఉడకబెట్టి, సరేనా?
నేను బయట తెంపుకొస్తా, పోయి తెంపుకొస్తా.
కోతులు వస్తాయమ్మా, నేను కూడా వస్తా. పాలు ఇరిగినాయి అనుకున్నారు యాక్చువల్, నేను ఇరగలేదు ఎట్లా. నిండిందిరా గ్లాసు నిండింది. ఇలా స్కూల్ పోకుండా మీరు ఎందుకున్నట్టు ఇంటికాడ? భయం ఉందా మీకు అసలు?
ఏమో ఏమో తెలియదు.
ఇంకా ఇలా గోరు చిక్కుడుకాయలు ఉన్నాయి, ఇంకా సీల్ తీయలేదు.
కాకరకాయలు కూడా ఉన్నాయి.
కాకరకాయలు కంచ కాకరకాయలు ఫ్రెండ్స్. ఈ కాకరకాయలు అని చూస్తే నాకైతే మంగూర్లో అసలు ఎంత అంటే అన్ని తిన్నాం, ఇక మీకు తెలియదు ఏం లేదు. కంచ కాకరకాయలు అని చూస్తే నాకు మైండ్ అంతా ఇక అక్కడికి వెళ్ళిపోతుంది ఆ ఇంటి దగ్గరికి. అంతే ఇక ఉన్నప్పుడే తినాలంటారు, అందుకనే తర్వాత కొనుక్కొచ్చుకొని తినుడు అవుతుంది అట్లా. ఏంది? ఆగు ఆగు, అట్లా పోసుకున్నాడు ఎంతవరకు కరెక్ట్ చెప్పు. కొద్ది టీ కొద్ది పాలు పోస్తా, అచ్చం టీయే వద్దు.
చక్కగా వచ్చింది పో. ఏ ఆగు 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 ఆగు, కొంచెమే.
నాకు వద్దు.
పట్టుగా అమ్మ అచ్చం టీయే పోసుకుంటాను ఫ్రెండ్స్ చూడండి. కొద్దిగా పాలు కొద్దిగా టీ తాగాలి కదా, టీ అసలు తాగొద్దని మీరు ఎన్నిసార్లు చెప్పారు. కొంచెమే పోస్తున్నా. పప్పు తింటున్నావా? కొంచెమే పోతా. ఇదే ఉంది ఇక పప్పు అయిపోయింది అనమాట. కొన్న పప్పు అయితే లేదు ఇక. ఇది నానబెట్టేసి పైకి పోయి బచ్చల కూర తెంపుకొని వద్దాం. గిన్నెది ఏమరిచు బచ్చల కూర తెంపుదాం. ఎండ అయితే ఏం కొట్టుడు కొడుతుందిరా. ఇత్తతే వెళ్తుంది, ఎక్కువేం వెళ్ళదు. అట్నే చెట్టుకు నీళ్ళు పోసేద్దాం. చాలు అది. డోర్ పెట్టిరా వెనకాల. అయ్యో అమ్మా, ఆ తలకాయ అల్లు ఇరికిందంటే ఇది చూడండి ఫ్రెండ్స్, తలకాయ అల్లు ఇరికిందంటే రాను కూడా రాదు ఇక, ఏంలే.
నా పువ్వు చూడండి.
ఓ పువ్వు చూద్దామా, మళ్ళీ చూపెడతా రోజు. బా ఎంత మంచిగా ఉందిరా పువ్వు. చూడండి ఫ్రెండ్స్, ఇక దీనికి పూస్తుంది కానీ ఈ చెట్టుకే అసలు పుయ్యనే పుయ్యట్లేదు. ఈలోపు ట్యాప్ వాటర్ తిప్పుపోమ్మా గిన్నెలో, గిన్నెలో ట్యాప్ తిప్పు, చెట్టుకు పోద్దాం, పోసిపోదాం.
దేంట్లోనా?
మళ్ళీ బట్టలు పిండి ఎండేసరికి టైం పడుతుంది, ఉడబడిపోతుంది. ఇగో ఇక్కడ మొగ్గ ఒకటి ఉంది, ఈ మొగ్గ కూడా వస్తుంది అన్నమాట. ఇంకా అక్కడ
ఆ గిన్నెలో తాపు తిప్పి చంపనా?
ట్యాప్ తిప్పి వాటికి పోయి నీళ్ళు ఈలోపు నేను తెంపుతా, సరేనా?
చంప ఎలా వస్తుంది?
మళ్ళీ దీనికి కూడా పోయాలి, బచ్చల కూర చెట్టుకు కూడా పోద్దాం.
భలే పూసింది ఇలా. పూసింది.
రోజు పువ్వు చెట్టుకు పోయి, రోజు పువ్వు. చాలే వామ్మో, ఎక్కువ పోసినా కూడా అటు దానికి పోయిపో మళ్ళా. ఎటు అబ్బా చిప్పతోడు పోతుందట. ఏ ఏమద్దు పో, దాంతో పోయిపో. చెట్టు అమ్మ మొగ్గ మీద పువ్వు మీద కూడా పోతుందిరా. ఇగొద్దులే పా, దానికి పోయి.
దానికి నీళ్ళు పోసినా వేస్ట్,
ఎందుకు వేస్ట్?
పువ్వే పూయట్లే.
ఇగో కొద్దిగా ఇగురు వస్తుంది ఇప్పుడిప్పుడే, ఈ మధ్యలో అయితే ఇగురే రావట్లే అసలే, ఎందుకో ఏమో ఈ చెట్టు ఒక్కటే పువ్వు పూసింది.
చాలే ఇక. వీడియోలు తీద్దాము అంటే పెద్ద అయితే నెరి అయిపోతుంది ఫ్రెండ్స్, ఎందుకో కానీ. వచ్చే నెల కొద్దిగా ఫీజు మందమన్నా చేద్దాము, పేమెంట్ వస్తుంది కదా అన్నట్టు ఆలోచనతో నేను చేస్తుంటే ఊకే వీడియోలేనా ఊకే వీడియోలేనా అంటుంది ఇక. ఊకే ఆమెను ఎన్నిసార్లు తీపిచ్చినట్టు నేను నేనే తీసుకుంటున్నా. రిచ్చు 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 తీస్తుంది. అవో కిందనే ఉంది, రాలేదన్నమాట. ఇగో మేమే తీసుకుంటున్నాం. ఏం ఏర్పడుతుంది మీ అక్కకి? మీ అక్కకి నీకు ఏం ఏర్పడుతుంది? పోసినావుగా అమ్మ దీనికి కూడా.
పోసిన.
ఫైవ్ తింటున్నావా? ఇంకో నేనైతే కడుగుతా, కడిగి ఈడ పెడతా కానీ కోస్తావా నువ్వే?
కోస్తా.
అన్నావుగా కోస్తా అని. చిన్న చిన్నగా కొయ్యి కొంచెం, అయినా చిన్న చిన్నగా కూడా అవసరం లేదు. కుక్కర్లో వేస్తా పప్పు, వద్దులే చిన్న చిన్నగా ఏమొద్దు కానీ కొద్ది పెద్ద పెద్దగా కొయ్యలే.
తినుకుంటా కోస్తా, తినుకుంటా.
ఇది ఉట్టిన ఉడుకుతుందమ్మా బచ్చల కూర. పప్పు కుక్కర్ తీయాలి, కుక్కర్లో వేస్తా.
మమ్మీ తినుకుంటా కోస్తా.
సరే
ఇట్లా తీసుకున్నా.
అమ్మ, ఎన్ని రోజులు అవుతుందో కుక్కర్ తీయక, చాలా రోజులు అవుతుంది.
కడుగు మరి దుబ్బకి.
కడుగుతా, దుబ్బు ఉంటుంది బో. నాకు తెలుసులే అమ్మా, నాకు తెలుసులే. కందిపప్పు కూడా లేదు ఫ్రెండ్స్ ఇప్పుడు. కందిపప్పు ఏమో ఏమి రేటు ఉంది, అది కొనుక్కునేటట్టే లేదు. ఏమైనా ఇక పెసరపప్పుతోటే చాలు అయినా ఏదైనా. అయినా నేను చేయక కూడా చాలా రోజులు అవుతుంది. ఏదది పప్పు ఏది? నానింది కొద్దిగా. వీడియోస్ ఎట్లుంటాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎట్లుంటున్నాయో సరేనా? ఇంకా పప్పు అయితే చేస్తా. ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను, ఓకేనా? Bye friends.
Bye friends.
కోసుడుందా తినుడేనా?